శృంగార సామర్థ్యాన్ని పెంచే పనసపండు ఉపయోగాలు మెండు. ఆకర్షణీయమైన రంగులో చూసేందుకు ఎంతో చక్కగా కనిపిస్తాయి పనసపండ్లు. తీయని రుచికి ఇవి కేరాఫ్ అడ్రస్గా చెప్పొచ్చు. వేరే ఏ పండ్లలోనూ లేని నోరూరించే రుచి వీటిలో అధికంగా ఉంటుంది. అయితే కేవలం రుచికి మాత్రమే కాదు, పనస పండ్లను తినడం వలన మనకు అనేక రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు కూడా కలుగుతాయట. అయితే అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పనస పండును రెగ్యులర్గా తీసుకుంటే పురుషుల్లో శృంగార సామర్థ్యం పెరుగుతుంది, వీర్యకణాలు వృద్ధి చెందుతాయి, సంతానం కలిగే అవకాశాలు రెట్టింపవుతాయి, శరీరానికి శక్తి బాగా అందుతుంది. శారీరక శ్రమ ఎక్కువగా చేసేవారు, వ్యాయామం చేసేవారు, పిల్లలు ఈ పండును తింటూ ఉంటే రోజంతటికి కావలసిన శక్తి లభిస్తుంది. దీంతో ఉత్సాహంగా యాక్టివ్గా పనిచేస్తారు. పనస పండ్లలో పాలకన్నా ఎక్కువ మోతాదులో కాల్షియం ఉంటుంది కనుక ఈ పండ్లను రోజూ తింటూ ఉంటే కాల్షియం ఎక్కువగా అంది ఎముకలు దృఢంగా మారుతాయి. ఎదిగే పిల్లలు తింటే పోషణ అంది ఎముకలు మరింత బలంగా పెరుగుతాయి, కీళ్ల నొప్పులు తగ్గుముఖం పడతాయి. అంతేకాక కంటి సమస్యలు పోతాయి, దృష్టి మెరుగుపడుతుంది, శుక్లాలు వచ్చే అవకాశం తగ్గుతుంది. విటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ పనస పండ్లలో పుష్కలంగా ఉంటాయి. దీంతో ఇది వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి, ఇన్ఫెక్షన్లు కూడా తగ్గుతాయి. రోగాల బారిన పడకుండా మనం ఆరోగ్యంగా జీవించగలుగుతాం. రక్త సరఫరా మెరుగుపడుతుంది, రక్తనాళాల్లో ఉండే అడ్డంకులన్నీ తొలగిపోతాయి, గుండె సమస్యలనేవే దరికిరావు. ఇక బీపీ ఎల్లప్పుడూ కంట్రోల్లోనే ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన జీర్ణ సమస్యలు రావు. గ్యాస్, ఎసిడిటీ, మలబద్ధకం అనేవి పూర్తిగా తొలగిపోతాయి. పనసపండులో కాపర్ ఎక్కువగా ఉంటుంది. ఇది థైరాయిడ్ గ్రంథి పనితీరుకు ఎంతగానో అవసరం. దీంతో థైరాయిడ్ సమస్య రాకుండా ఉంటుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.